చూడండి, ఎవరినైనా మనం పిలిచినప్పుడు ఒక్కసారి పిలిస్తే అదొక విధానంలో ఉంటుంది. రెండు సార్లు పిలిచామంటే సంథింగ్ ఇంపార్టెంట్, వెంటనే అటెండ్ అవ్వాలి, ఏదో అర్జెంట్ మ్యాటర్ ఉండుండొచ్చు అని. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది పేర్లు దేవుడు మోర్ దెన్ వన్స్ పిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఒకే మాటను ఒక ఒకసారి కంటే ఎక్కువగా దేవుడు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే ఆ మాటకు, ఆ స్ట్రెస్ చేయబడిన మాటకు ఒక ఇంపార్టెన్స్ ఉంది అని మనం గమనించాలి. క్రైస్తవ్యంలో, క్రైస్తవ విశ్వాసంలో దేవునికి మనకు మధ్యలో ఉన్న సంబంధము చాలా శ్రేష్టమైన విధానంలో, చాలా విచిత్రమైన విధానంలో కూడా ఉంటుంది. దేవుడు మన తండ్రి, మనం ఆయన బిడ్డలం, మనం ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. అది that is one relationship with we have with God. ఇంకొకసారి బైబిల్లో దేవుడు అంటాడు, మీరు నా స్నేహితులు అంటాడు. సో దేవుడు మన స్నేహితుడు. సో ఇద్దరు స్నేహితుల మధ్యలో ఉండే రిలేషన్షిప్ను మనం దేవునితో షేర్ చేసుకుంటున్నట్లు ఇక్కడ ఈ వచనంలో మనం చూస్తున్నాము. నీవు నా సేవకుడవు, నీవు నా సేవకుడవు అనే మాట రెండు సార్లు మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో దేవునికి మనకు మధ్యలో ఉన్న సంబంధము చాలా విధాలుగా ఉంటుందండి. చూడండి, దేవుడు ఆ మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అంటే అర్థం ఏంటంటే, ఒకవేళ మీకు ఒక కుమారుడు లేకపోవచ్చు, ఒకవేళ మీకు పిల్లలు లేకపోవచ్చు, మా వృద్ధాప్యంలో మమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు, మా ఆలనా పాలన ఎవరు చూస్తారని ఒకవేళ మీరు బాధపడుతుంటే, మనందరికీ ఒక కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు కాబట్టి ఒక కుమారుడిగా, ఒక కుమారుడు నీ జీవితంలో ఏ బాధ్యత తీసుకొని ఎలా ఆదరిస్తాడో తల్లిదండ్రులను, నీ జీవితంలో కూడా దేవుడు అట్టి విధంగా కార్యాలు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుడు మన ప్రాణ ప్రియుడు అనే మాట కూడా చూస్తాం. సో దేవుడు మన ప్రియుడు, మనము ఆయన చేత ప్రేమించబడిన వారము. నూతన నిబంధన గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుని సువార్త ప్రకటించడానికి పిలువబడిన వారు, లేక దేవుని యొక్క పొలములో ఆత్మల పంటను కోసే వారందరినీ దేవునితో జత పని వారు, they are co labourers with Christ అనే మాట కూడా వాక్యంలో చూస్తాం. సో దేవునికి మధ్య మనకు మధ్యలో ఉన్న సంబంధము మరి అనేక విధాలుగా ఉంది. సో దేవుడు ఏదో కేవలం మన తండ్రే కాదు, ఆయన మనల్ని ప్రేమించే, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడు కూడా. ఒకవేళ నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, ఆయన నిన్ను ప్రాణంగా ప్రేమించే ప్రాణ స్నేహితుడు కూడా. ఆయన ఒక తండ్రిగా ఆదరించేవాడు మాత్రమే కాదు, ఒక కుమారుడుగా కూడా మనల్ని ఆదరించేవాడు, మనల్ని ప్రేమించేవాడు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వచనంలో మనం ఇప్పుడు చదివిన యెషయా గ్రంథం ఇరవై క్షమించండి నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చదివాము, నీవు నా సేవకుడవు, you are my servant. ఉదయకాల సమయంలో దేవుని సేవకులుగా మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? విశ్వాసులు, రక్షించబడిన మనందరం కూడా దేవుని సేవకులము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. We are God's servants. Servant అంటే అర్థం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఆ, ఒక యజమానుని కింద పనిచేసేవాన్ని సేవకుడు అని పిలుస్తూ ఉంటాడు. సో ఒక యజమానుడు మనకున్నాడనమాట. ఆ యజమానుడు ఎవరంటే దేవాతి దేవుడు. చాలాసార్లు అనుకుంటాం సేవకులు లేక దేవుని పని చేసేవారు కేవలం ఫుల్ టైంలో ఉండి మరి వారి ఉద్యోగాలు విడిచిపెట్టో లేకపోతే వారి చదువు అవ్వగానే సేవకు వచ్చిన వారు మాత్రమే సేవకులు అని మనం అనుకుంటాం. కానీ విశ్వాసులుగా మనందరిలో కూడా సేవా భావము, సేవా తత్పరత ఉండాలని యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన జీవించిన దినాల్లో చాలాసార్లు ఆ మాటలను ప్రస్తావిస్తూ వచ్చారు. సో దేవుని బిడలంగా మనము ఒక సేవకునికి ఉన్న మనస్సు, ఒక సేవకుడు కలిగి ఉన్న యాటిట్యూడ్ మనం కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది.